నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘరానా మోసం చేసిన ఎక్సైజ్ కానిస్టేబుళ్లు రెండేళ్లుగా మహిళను నిర్బంధించిన ఘటన కామారెడ్డి జిల్లాలో బాధితురాలు లక్షెట్టి రేణుక అలియాస్ కృష్ణవేణి ఆమెకు జరిగిన అన్యాయాన్ని మీడియాతో మాట్లాడింది. దేవునపల్లిలోని విద్యుత్ నగర్ కాలనీలో గత 7 సంవత్సరాలుగా ఇంటి యజమాని ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత, ఆమె భర్త రమేష్ ఇంట్లో అద్దెకుండేది. సరిత, రమేష్ వీరిద్దరూ భార్యాభర్తలు. గత 7 సంవత్సరాల నుండి తనను, ఆమె కూతురుని మానసికంగా మరియు శారీరకంగా వేధింపులకు గురి చేశారని ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత, ఆమె భర్త రమేష్ ఇద్దరూ కత్తులతో బెదిరించి 16 లక్షల నగదు, 12 తులాల బంగారం తీసుకున్నారని, బ్యాంకులో నుండి డబ్బులు చెక్కుల ద్వారా విత్డ్రా చేసుకున్నారని, ఎక్సైజ్ కానిస్టేబుల్ రమేష్ కృష్ణవేణిపై పర్సనల్ లోన్ 5 లక్షలు తీసుకోవడం జరిగిందని, దానికి సంబంధించిన ఈఎంఐ కూడా ప్రస్తుతం తన జీతం నుండి నెలకు 15,000 రూపాయలు ఈఎంఐ కట్ అవుతున్నాయని కృష్ణవేణి తెలిపింది. అనంతరం కృష్ణవేణి అన్నయ్య లక్షెట్టి గంగారం మాట్లాడుతూ తన చెల్లెను 2 సంవత్సరాలుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత, ఆమె భర్త రమేష్ ఇంట్లో లక్షెట్టి రేణుక అలియాస్ కృష్ణవేణిని భార్యాభర్తలు ఇద్దరు కలిసి నిర్బంధించారని, తన చెల్లెకు సంబంధించిన డబ్బులు, బంగారం తీసుకొని తన చెల్లిని కూడా దాదాపు 2 సంవత్సరాలుగా ఇద్దరు భార్యాభర్తలు కలిసి గోప్యంగా దాచిపెట్టారని, ఎక్సైజ్ కానిస్టేబుల్ సరిత తన చెల్లి బయటకు వెళ్తే మీ బంధువులకు ఎవరికైనా చెబితే తన చెల్లె కృష్ణవేణిని, ఆమె కూతురిని చంపేస్తామని బెదిరించిందని, కృష్ణవేణిని డ్యూటీకి కూడా ఎక్సైజ్ కానిస్టేబుల్ సరితనే తీసుకెళ్లి ఆమె సంతకం చేయించి ఇంట్లో బంధించేదని అన్నారు. గత నెల క్రితం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినా కూడా న్యాయం జరగలేదని బాధితురాలు మీడియా ద్వారానైనా న్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అపకారి పోలీస్ రమేష్ సరిత 16 లక్షలు మేనత్త కొడుకిస్తే అకౌంట్లకి ఆమెనే డ్రా చేసుకుంది 7 లక్షలు. మరా ఎల్లరెడ్డి లాయర్ ఇచ్చిన 8 లక్షలు చెక్కిచ్చి లేపుకుంది. ఇయ్యకపోతే భయపెట్టింది, చాకుతో కొట్టేస్తా, గేటు దాటి చంపేస్తా అని భయపెట్టి ఆయమ్మని ఇంటుంచింది. ఇంటికి బయట జరగనీయకుండా నాకు ఇబ్బందులు పెడుతుంది. సంవత్సరం నుంచి బాధలు పెట్టింది నాకు. అందుకని వదలకుండా ఫోన్ నంబర్లు మా అన్నయ్య లేవు, మా అక్కయ్య లేవు, ఎవరి నంబర్ లేవు, అన్నీ డిలీట్ చేసేసిండు. ఇంట్లో రమేష్, ఆప్కార్ రమేష్,
ఏం పేరు ఆయన పేరు? ఏం చేస్తాడు ఆయన? ఆబ్కారీ కానిస్టేబులా?
ఆప్కార్ కానిస్టేబుల్.
వాళ్ళ భార్య పేరు ఏం పేరు?
సరిత.
ఎన్ని డబ్బులు?
మొత్తం 12 లక్షలు 7 తులాల, 7 లక్షల 12 తులాల బంగారం చేపించుకున్నాం. మీ 12 తులాల బంగారం నాది నాకు ఇవ్వాలా, 16 లక్షలు ఆయనకి ఇవ్వాలా. ఆమెకు దయచేసి ఆయనకి ఇప్పిండు. ఎస్పీ మేడంకి ఇచ్చిన కంప్లీట్, కలెక్టర్కి ఇచ్చిన, పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చిన.
ఏపీఎస్ ఏమన్నారు
ఎస్పీ మేడం ఏమన్నది, పోలీస్ వారికి ఇస్తే చెప్తా చేస్తారమ్మన్నది.
కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు చేస్తా అన్నాడు.
న్యాయం జరిగిందా మరి మీకు?
ఇవన్నీ అడిగితే చెప్పేసిన.
మీకు న్యాయం జరిగిందా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని?
ఏం న్యాయం ఏం జరగలేదు ఇప్పటికి. ఏం చెప్పను, నెల రోజులు అయింది ఇంతకేం వెళ్ళిపోయి, కానీ ఏం న్యాయం జరుగుతలేదని ఇబ్బందులు పడుతున్నా.
ఎప్పుడు ఇచ్చారమ్మా కలెక్టర్ గారికి?
నెల రోజులు అవుతుంది.
మళ్ళీ ఈ రోజు వచ్చిరా?
ఈరోజు ఏం ఇవ్వలే.
రోజు
12 లక్షలు నా 16 లక్షలు నా 12 తులాల బంగారము నా సామాను నాయనకి ఇప్పగలరు.
ఎక్కడున్నాయి ఈ సామాన్ ఇవి?
అన్నీ ఎస్ఐ అది ఎస్ఎస్ కానిస్టేబుల్ రమేష్ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అన్నీ.
రమేష్ వాళ్ళు. ఎక్కడ?
బంగారం కూడా బ్యాంకులో కుదబెట్టిండు, పైసలు లేపుకున్నాడు
ఏ ఊర్లో ఉన్నాయి అవి?
ఏ ఊరు?
వాళ్ళకి.
ఏ ఊరమ్మా?
వాళ్ళదే భవాన్పేట,
భవానీపేట సొంతూరా?
మా సంతూరు భవాన్పేట,
ఎక్కడ ఉంటాడు?
ఇక్కడ కామారెడ్డిలో ఉంటాడు, దేవునిపల్లి.
దేనిపల్లి ఉంటాడా?
దేవునిపల్లి కామారెడ్డి. ఇక రమేష్ అన్న తీసుకుపోతుండే, సరితన్న తీసుకుపోతుండే.
ఎందుకోసమని?
ఎందుకోసం నమ్మలేక ఎటు పోతుంటే దెంకపోతుందేమో, మా ఆయన్ని బయట పెడుతుందేమో అని పంపలేరు బయటకు.
ఆ!
ఇంట్లోకి బయటకు రావాలంటే ఇంట్లో ఆయమ్మ, ఎప్పుడొకళ్ళు ఇంట్లో పెళ్ళాం లేకుండా మొగడు, మొగడు లేకుండా పెళ్ళాం.
ఆ! నీకా ఎవరికే?
ఎట్లా బెదిరి అంటే మీకు సెక్యూరిటీ పర్పస్ మీకా వాళ్ళకా?
అంటే ఎందుకు సెకండ్
ఏ నాకే
మీకే సెక్యూరిటీయా?
నాకే
ఎందుకు అట్లా అని?
నాకు ఎంత ఇబ్బంది అయితే నేను బయటకు
మీరు డైరెక్ట్ నువ్వు అంటే ఆఫీస్‌కి ఎళ్ళలేవా?
నేను డైరెక్ట్ పోలేను. ఇక పంపించను అక్కడ డైరెక్ట్ పంపించలేదు.
ఎందుకోసమని?
ఇక దెంకపోతుందేమో, వాళ్ళ అన్నయ్యలా తీసుకుపోతారేమో, వాళ్ళ అక్కలా తీసుకుపోతారేమో, ఆఫీస్లో దాగుంటారేమో, ఈమెకి ఎక్కడి నుంచి ఎత్తుకుపోతారని భయపడి ఆమె నా దగ్గర ఉండాలని బంధించేసారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక నాకు మొత్తం ఇబ్బందులు పెట్టినంటే రమేష్ కానిస్టేబుల్ 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల నుంచి నా బాధ చెప్పరాదిగా.
ఎన్ని రోజులు బంధించిర్రు? ఎన్ని రోజులు? 2 సంవత్సరాల నుంచి నువ్వు ఇప్పుడు ఎన్ని రోజులయింది మీరు బయటకొచ్చి?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులైతుంది.
ఎక్కడున్నావమ్మా నెల్లూరు నుంచి?
మా అన్నయ్య దగ్గర ఉన్నా గోపాల్పేటలో
ఎట్లేందో?
ఏం చేస్తాడు మీ అన్నయ్య?
టీచర్.
టీచర్ జాబ్ చేస్తాడు.
హృదయపూర్వక నమస్కారములు. మరి నా పేరు లక్షెట్టి గంగారాం, సన్ ఆఫ్ కిష్టయ్య. మరి జుక్కల్ మండల గ్రామం అహ్మదాబాదు, కామారెడ్డి జిల్లా. అయితే మా చెల్లె పేరు రేణుక ఎలియాసు కృష్ణవేణి గుర్రపు. ఆమె అత్తగారు మారడి, కల్లేరు మండలం, సంగారెడ్డి డిస్టిక్. భర్త కానిస్టేబుల్ ఉండే, 22 ఇయర్స్ సర్వీస్ చేసి అనుకోకుండా ఆటొచ్చి నారాయణఖేడ్ దగ్గరలో ఇక్కడ మన్నూరు పోలీస్ స్టేషన్లో చనిపోయిండు 2016 మేలో. చనిపోయిన తర్వాత మా చెల్లెకి అపారమైన బాధ కలిగింది. మరి పెద్ద వంశం పిల్లని దయచేసి మరి అప్పుడు ఒక నెల రోజులు 2-3 నెలలు తిరిగి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిషియర్స్ ఒక 35-36 లక్షల వరకు ఇప్పించిన. గవర్నమెంట్ నుంచి ఒక 18 లక్షలు వచ్చినాయి, ఎల్ఐసి పైసలు ఒక 18 లక్షలు వచ్చినాయి. మళ్ళీ ఆ తర్వాత గవర్నమెంట్ మా చెల్లెకి చదువు లేదని కుక్కు మెయిన్గా వంట మనిషికి ఇచ్చారు. ఇక్కడ మా ఉద్యోగం ఇచ్చే వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన, సార్ మా చెల్లెకి ఒకటే బిడ్డ ఉంది సార్, ఆమె తెలివి పర్రాలు ఉంది, డిస్టిక్ లెవెల్ ఉద్యోగం ఏంటి సార్, జిల్లా కామారెడ్డి అయినా నిజామాబాద్ అయినా పిల్ల చదువు అవుతుంది, భవిష్యత్తు అవుతుంది, మీ పేరు ఉంటుంది సార్, ఇదే జిల్లాకు రేపు అది కలెక్టర్ అయ్యి రావచ్చు, ఎస్బీఐ రావచ్చు అంటే, సరే సార్ మీ మాట కరెక్టే సార్, నేను నెల రోజులు లేట్ అయినా నేను ఒక రిటైర్మెంట్ అయ్యేటోడు అయిన తర్వాత నేను అది డిస్టిక్ లెవెల్ని ఇస్తాను. పాపం ఆ నిజామాబాద్లో ఒక అధికారి మనకు సేవ చేసి మనకు ఇక్కడ ST boys hostel Nizam Sagar X రోడ్లో కామారెడ్డిలో ఇచ్చిండు అపాయింట్మెంట్. ఇచ్చిన తర్వాత మా పెద్దక్క భర్త సాతలి పండరని పెద్ద కొడుకు, ఆయన ఏం చేసిండు, మా మేనత్త కొడుకు ఒక ఆయన సురేష్ కానిస్టేబుల్ కొండవారు సివిల్ కానిస్టేబుల్, వాళ్ళిద్దరు కలిసి నా దగ్గర ఉంటే ఆ డబ్బులు తీసుకోవడానికి వీలుండదని వాళ్ళకు అనుకూలంలో ఉన్న వ్యక్తి దగ్గర ఉంచిండు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసే గొల్ల రమేష్, మా గొల్ల సరితల దగ్గర. ఆ వద్దన్న మా చెల్లెలకి నేను చెప్పిన, ఆగమైతావమ్మా, పుట్టిన నుంచి చచ్చిన దాకా ఇంటి మనిషి దాకా కుదరదు ఆయన, ఓ ఆగమైతావు వద్దంటే వినలేదు. బావాలు నారాయణైనా ఉందామంటే సరే 4 నెలలు చూద్దామనుకున్నా. 16 లక్షలు వాడు మింగేసిండు కొండవారు సురేష్. వాడు తీసుకుపోయి వాడు మహారాష్ట్ర తీసుకుపోయి చంపేస్తాను కొట్టిండు, చెంపలన్నీ పగిలిపోయినాయి, ఇప్పుడు చెవులు పడేదాన్ని సరిగ్గా. అయితే మళ్ళీ ఏమాయా చెల్లెలు రాకపోయాని చూస్తే ఈ ఫలానా టెంపుల్ దగ్గర ఉన్నదంటే ఆనేగాం దగ్గర లోని అని ఒక మఠం ఉంది. మఠం పోతే అక్కడ దొరికింది. పొద్దున 5 గంటలకు పోయినాం, పట్టుకొని వచ్చేసినాం మేము. నేను గొల్ల రమేష్ పోయి కార్లో పట్టుకొచ్చేసినాం. ఏమన్నా నాకు భయం వేస్తుంది, నువ్వు రాని దగ్గర 4 రోజులు ఉండు, నాకు నెత్తి పని చేస్తలేదు, నాకు ఎటు అవుతుంది అంటే, నీకేం భయం పెట్టా, ఎప్పుడైనా నేను హలో అంటే గంటలు ఉరికేస్తాను నేను, భయపడే అవసరం లేదంటే నేను డ్యూటీకి పోతా, అవసరం ఉంటే రాత్రి వస్తాను, డ్యూటీ చేసుకుని సాయంత్రం పోయినా. 4 రోజులు కంటిన్యూ తిరిగినా. తిరిగితే నాలుగో రోజు చెప్పింది, ఇట్లా కొట్టిండి అన్న, ఇట్లా నన్ను చంపేస్తుంటాడు, నేను ఇంత పని చేస్తాడని నేను అనుకోలేదు. కొట్టిండంటే మా చెల్లెలు కొట్టుడు వాడేవాడు, వాని సరితగినా అని ఏది బండి మూవ్ అయితే ఆ బండికి వెళ్ళిపోయింది. కరీంనగర్ పోయిన తర్వాత కండక్టర్ మేడం కడితే ఇక్కడ ఎందుకు వచ్చినామా, సరే నువ్వు సిద్దిపేట పో, సిద్దిపేట కంటే మెదక్ పోమ్మా, అట్లా పోతే తొందరగా పోతావంటే మళ్ళీ సరే ఈ ఆధార్ కార్డు మీద ఎట్లా ఫ్రీ వచ్చింది అది ఉండి బతికిపోయింది. ఆధార్ కార్డు లేకుండా దాని పైసలు లేకుండే, దాంతో ఒక 2000 కూడా ఉంచారు. వచ్చింది అని ఎక్కడెక్కడో బస్ స్టాండ్లో ఉండి వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేపిస్తే నేను ఎవరు అని లేపితే, ఏమన్నా నేను వస్తున్నానే ఇట్లా అయింది, నాకు ఇట్లా బాధ అయిపోయింది అంటే, నువ్వు రా బిడ్డ, నువ్వు ఏం గుండె బలగ, నువ్వు భయపడకు, నువ్వు ఆరాం రా, ఈ రూట్లో రా, ఈ రూట్లో రా, నేను తీసుకొచ్చుకుంటాను. సరే మెదక్ పోయి ఇక తొలకొచ్చుకున్నా. ఇక నా దగ్గరనే ఉన్నది. ఇక ఆ తర్వాత చెప్తుంది, అన్న నా ఈ 16 లక్షలు తినేసారు, 8 లక్షలు తినేసారు, బంగారం తినేసారు, నాది మొత్తం జీతం మింగేసారు. 6/6/2022 లోపల కలెక్టర్ జితేష్ పాటిల్ గారికి నేను దరఖాస్తు ఇచ్చిన, మా చెల్లెలకి ఈ రకంగా వేధిస్తారు సార్, మానసికంగా శారీరకంగా డబ్బులన్నీ మింగేస్తారు, మా చెల్లెలకు మా చెల్లెల బిడ్డకు మాకు అప్పచెప్పేది అంటే మళ్ళీ ఆయన డిటిడిఓ కూడా రాసిండు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ డెవలప్మెంట్ ఆఫీసర్కు, ఎక్కడైనా వేకెన్సీస్ ఉంటే కూడా మీకు వేయండి చూడండి. మళ్ళీ నేను సఖీ సెంటర్కి రాస్తా సార్, సఖీ వాళ్ళు మీకు న్యాయం చేస్తారు అంటే సరే సార్ రాయండి అన్న. ఆయన కూడా భయపడ్డాడు. మా ఆఫీస్కి వచ్చి గొడవ పడితే ఎట్లా అంటే, ఏం సార్ మీరు కలెక్టర్ భయపడేది ఏమున్నా సార్, మీ అంటే హూ అంటే 100 మంది పోలీసులు ఉంటారు, ఎవరేం చేస్తారు, భయపడే అవసరం లేదా, నేను ఉంటానా సరే అని సఖీ సెంటర్ రాసిండు. ఆ సఖీ సెంటర్ 10 రోజులు ఉంచుకున్నారు. మొత్తం దీనికి బ్రెయిన్ వాష్ చేసేసి కౌన్సిలింగ్ ఇచ్చి మోటివేషన్ చేసి నా దగ్గర పంపించారు. సరే అన్న బాన్సాడు తీసుకుపోయి ఉంచిన. ఉంచిన తర్వాత 2 నెలలు కాగానే మళ్ళీ దొంగతనం నేను లేనప్పుడు కారు తీసుకొచ్చి కార్లు వేసుకుని వెళ్ళిపోయాడు.
మళ్ళీ ఒకనాడు 2 బజే రాత్రి వచ్చి రూమ్ ఖాళీ చేసి తీసుకుపోయిండు. ఇక 2 సంవత్సరాల నుండి 6/6/24 22 నుండి ఈనాటి వరకు దానికి ఎక్కడ దాచిపెట్టిందో కూడా తెలియదు. గుప్తంగా ఉంచేసిండు దానికి. ఒక అన్నదమ్ముల ఫోన్ నెంబర్ లేవు, అత్తగారి ఫోన్ నెంబర్ లేదు, బలగంది ఓల నెంబర్ లేదు.
అంటే డ్యూటీకి ఎట్లా పోతుంది?
డ్యూటీకి ఎట్లా అవుతుంది?
ఈమెనా డ్యూటీగా వాళ్ళే ఆడు రమేష్ లేకుంటే సరిత, సరిత లేకుంటే రమేష్, ఎవరో ఒకరు బండి మీద తీసుకుపోవాలా.
రమేష్ ఎవరు?
అదే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ రమేష్, వాళ్ళు ఇద్దరు అడమూలు అన్నమాట, భార్యాభర్తలే రమేష్ సరిత. తీసుకుపోవాలా, సంతకాలు పెట్టుకుని వచ్చి ఇంట్లో కూర్చోవాలా. ఇక్కడ ఇంట్లో పని చేయించుకోవాలా, బాసనలు తమ్ముడు, పిల్లలకు స్నానాలు చేయించుడు, బట్టలు వేసుడు, వంటలు చేసుడు, అన్నం పెట్టుడు. వాళ్ళిద్దరు డ్యూటీకి పోతే
అంటే ఎన్ని రోజులు గడిచింది ఇట్లా?
2 సంవత్సరాల నుంచి నడుస్తుంది సార్ ఇది.
2 సంవత్సరాలు అంటే మొత్తం ఇంట్లోనే ఉండిపోయిందా?
ఇంట్లో నుండి పోయింది సార్, ఎక్కడ దాచపెట్టిందో తెలియదు, ఆ రెంట్కి ఎక్కడ తీసుకోరో తెలియదు.
ఇంట్లో దాచిపెట్టుకోరు, ఇంట్లో దాచిపెట్టుకోరు.
ఎవరికి మాట్లాడితే ఎవరికి ఫోన్ చేస్తే లేపుడు, రమేష్ లేపడు, సరిత లేపది. వాళ్ళని కడితే మేమేం చేస్తాం సార్,
ఇప్పుడు వాడు జైలు
ఇప్పుడు అడిగితే ఏమంటున్నారు?
అస్తారు సంతకాలు.
పోయినాకనే 16 లక్షలు లేపుతుంది.
సరిత అని వాళ్ళు ఏమో అడిగితే?
ఆమె ముఖాలు చూడలేదు సార్, మేము అడగడానికి అవకాశం దొరకలేదు, ఈయనే లేదు వాళ్ళు. మరి ఈమె ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో మరి ఎస్పీ గారికి, సింధు శర్మ గారికి, కలెక్టర్ గారికి ప్రజాభవన్లో 3/7/2024 నాడు దరఖాస్తు ఇచ్చినాం. సరే ఎస్పీ మేడము సిఐ గారికి మా రూరల్ సిఐ అని రాసింది, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని. మరి ఎస్పీ గారు కూడా బాన్సువాడ డిఎస్పీకి రాసిండు. సరే అన్నాము. ఇంతవరకు అయితే న్యాయం చేయలేదు సార్. ఇప్పుడు దాన్ని దయచేసి తమరు మా కోఆపరేట్ చేసి మా చెల్లెల ప్రాణం, నా ప్రాణం, మా చెల్లెల బిడ్డ ప్రాణం కాపాడుకుంటూ దానికి సరిత ఆమెకి ఎవడిచ్చిన రైట్స్ 16 లక్షలు తీసుకోవడానికి? మా సొంత చెల్లెలు డబ్బులు 10,000 అడిగితే కదా మా చెల్లెలు 16 లక్షలు తీసుకొని 10 రూపాయలు ఇవ్వండి.
2,000, ఒక 5,000.
అది పాటి నీకు ఏ విషయం బయట చెప్పినా పొడి చేస్తామని చెప్తాను. నీకు పొడి చేసి అయినా నేను జైలుకు పోతాను సరిత. నాకు కూడా అన్నది, నేను ఆగిన జైలుకు పంపిస్తే మీ అన్న మీ అన్నలకు నా అన్నదమ్ములతో చంపిస్తా. ఆడ రమేష్ అంటే అన్న నా కార్లో ఎప్పుడు కత్తి ఉంటుంది, దేని గురించి కూడా గుంజుకుపోయేవాడు వస్తే నేను ఆయన చంపేస్తా, జైలుకు పోయినా సరే చంపేసిపోతా. అంటే భారతదేశంలో పూట స్వేచ్ఛ హక్కు లేదా మాకు బతకడానికి? ఇంతటి దుర్మార్గులు నీచులు ఉంటే సమాజం ఎట్లా బతుకుతుంది? ఇంతటి తెలివి పరులకే ఇబ్బంది పెడితే, మానసికంగా వేధిస్తే మరి సమాజంలో మానవుడు ఎట్లా బతకాల? పెద్ద క్రిమినల్ గుండాలలో గుండాలలో లక్షలలో ఒక క్రిమినల్ ఉంటాడు. ఇటువంటి వాడు వాళ్ళకి తప్పకుండా ఇద్దరు ఆడమగలకు కూడా జీవిత ఖైదు పనిష్మెంట్ కావాలా, లేకపోతే ఉరి శిక్ష వేయాలి వాళ్ళకు. మేము ఏ కోర్టుకైనా పోతాం, హైకోర్టుకైనా పోతాం, సుప్రీంకోర్టుకైనా పోతాం, సీఎం గారి దగ్గరికైనా వెళ్తాము. చూస్తున్నా ఇక్కడ ఇంకా టైం ఇస్తారు, ఇచ్చిన మేలు చేస్తారేమో, చేయకపోతే ఖచ్చితంగా సీఎం దగ్గర పోతా, కంప్లైంట్ ఇస్తాము, మానవ హక్కుల కమిషన్ పోతాము, మహిళా కమిషన్ పోతాము, అందరి దగ్గర పోతాం.
నిన్న అందుకని మీ దయ ఉంటే దాన్ని డబ్బులు ఇప్పిస్తే మీకు పుణ్యం వస్తుంది. ఎందుకంటే విధవరాలు ఏం కష్టపడే తత్వం లేదు కదా, దాని వయసు అయిపోయింది, దమ్ము చచ్చిపోయింది, ఉండే ఉన్న కాడికి ఉసగొట్టేసింది, మొత్తం పైసలు ఇచ్చేసింది. దాని భర్త నారాయణఖేడ్లో ప్లాట్ ఉంటే ప్లాట్ అమ్మేసి పైసలు వస్తే మా మేనత్త కొడుకు ఇచ్చేసింది. కారు ఉండే కారు అమ్మేసి మా మేనత్త కొడుకు ఇచ్చేసింది. 16 లక్షలు ఇచ్చేసింది దానికి. అట్లా ఆడేమో ఆ ప్రాణం తీయబా ఇప్పటి వరకు మింగేసింది వీళ్ళు ఇద్దరు కలిసి. ఇద్దరు ఆడేమో ఒకటే మాట, దీనికి ఇది చదువు లేదు, జ్ఞానం లేదు, లోక జ్ఞానం లేదు, దీనికి మంత్రాలు వేసేసేది, భయపెట్టేది. ఏ నీకు సచిన్ దగ్గర నడుపుతాం, నీకు సేవ చేస్తాము, నీకేంటికి పైసలు అన్ని కడక నాకాల.